మొన్న పడ్డ మోండా తుఫాను వానలకు మా ఒడ్డు దిగింది. వరి కోస్తానికి మిషన్ వచ్చింది. ఆడ ఒడ్డు దిగిన కాడ కోస్తానికి గోస అవుతుంది మిషన్కి. ఇంకా కింది మట్ల ఘోరంగా తెగినాయి వడ్లు. ఆ తెగిన కయ్యలల్లో మేము చేయితోటి కొడుతున్నాం. మిషన్ కూడా కయ్య కాడ కోస గోస అవుతుంది. కింది మట్లే పెద్ద మట్లే మొత్తం దిగబడేటట్టు ఉంది. మొత్తం నీళ్ళు ఉన్నాయి మంచిగా. ఒడ్లు తెగిన కాడ మిషన్కి ఎంత గోస అవుతుందో చూడండి. కోసుడు గోస అవుతుంది మిషన్కి. వరి కొద్దామని మిషన్ వచ్చింది. ఇగో జాలుకు నీళ్ళు అట్లనే ఉన్నాయి, మొత్తం ఆరలే మడి. ఇగో మిషన్ తొట్టి నిండిందని పోపించుకుందామని ట్రాక్టర్ తెచ్చి ఇళ్ళకు కొయ్యంగానే ఇగో ట్రాక్టర్ దిగబడ్డది. ఎట్లా తీస్తారో ఏమో, అత్తలేదు. ఇక కష్టపడుతుర్రు. ఇదంతా అట్లనే ఉంది, పొలం లెక్కనే ఉంది. ఇలా వరి కొత్తరు. ఇక ఇది దిగబడ్డదాన్ని ఇక మిషన్ వాళ్ళు తినొత్తామని బయటకు పోయారు. ఇదంతా కొయ్యాలి, ఇంకుంది మొత్తం ఉంది వరి కోసేది. అత్తలేదు ట్రాక్టర్. కేజీ బిల్లు చేసి ఇంకో ట్రాక్టర్ తోటి గుంజుతారట. ఇది దిగబడ్డది. ఇంకో ట్రాక్టర్కు కేజీ బిల్లు వేసుకొని తీసుకొచ్చింది మా డాడీ గుంజుదామని. గుంజుతారు చూడండి, అత్తదో రాదో. ఇది మొత్తం ఇక మొన్న కొట్టిన వానలకు జాలు ఎక్కుందని ఫోర్ వీళ్ళు మిషన్కి చెప్పిండు మా డాడీ. కొయ్యంగా తొట్టి నిండిందని ట్రాక్టర్ వద్దామని వచ్చింది, పోపించుకుందామని. రాగానే దిగబడ్డది. ఇంకో ట్రాక్టర్కు కేజీ బిల్లు వేసుకొని తీసుకొచ్చింది మా డాడీ. ఇక దాంతో దాన్ని గుంజుతారు. ఈ తాపకు మాకు నష్టమే ఉంది, రైతులు మొత్తం నష్టమే. వానలు చేయబట్టి రైతులు మొత్తం నష్టపోయారు. ఇంత పెద్ద మడ్లే వడ్లు ట్రాక్టర్ డబ్బాతోటి ప ఐదు డబ్బాలు రావాలి. ఐదు డబ్బాలు కూడా వచ్చేటట్టు లాస్టే. గన్ని నీళ్ళు ఉన్నాయి పొలం లెక్క. దున్నొచ్చు ఇక కొయ్యంగానే ఎంబడే దున్నొచ్చు, నీళ్ళు పెట్టకుండా ఏం కాదు. గట్ల అయింది.
ఇక గుంజుతుండు ఇక మా డాడీ చాలు చేసిండు. ఇక గుంజుతుర్రు. ట్రాక్టర్ తట్టలేదు, ఇప్పుడు మళ్ళీ మిషన్ కట్టిర్రు. ట్రాక్టర్కి కట్టి గుంజితే రాలేదు, మిషన్కి కట్టి గుంజితే మంచిగా వచ్చింది. గుంజితే ఇప్పుడు వచ్చింది, ఇవందాక రాలేనే రాలేదు. ఈ ట్రాక్టర్ తోటి గుంజితే రాలేదు, మళ్ళీ మిషన్ కట్టి గుంజితే బలంగా గుంజితే వచ్చింది.